Welcome to V3 News. Uppal శిల్పారామంలో తెలంగాణ టూరిజం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ సబ్ రాజమౌళి ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ దశాబ్ది అవతరణ దినోత్సవం సందర్భంగా రచయిత సుద్దాల అశోక్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు వారి పాట మొదలై నేటికి 30 ఏళ్లైందని, ఆనాడు మొదట రాసిన పాట ఒసే రాములమ్మ సినిమాలో రాసిన రామసక్కని తల్లి రాములమ్మో అనే పాట దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఇచ్చిన అవకాశాన్ని గుర్తు చేసుకుంటూ వారు కమెడియన్ విలన్ మాత్రమే మాట్లాడే తెలంగాణ యాస ఇప్పుడు హీరో హీరోయిన్లు కూడా పలికే విధంగా ఎదిగిందని గుర్తు చేశారు. ఆనాటి నుండి మొదలై ఇప్పటి ట్రిపుల్ ఆర్ సినిమాలో కుమరం భీముడు అనే పాట వరకు 2000 సినిమాలో 3000 పాటల వరకు రాశానని తెలిపారు. ఇంకా టూరిజం కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రాజమౌళి మాట్లాడుతూ శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ కిషన్ రావు గారికి మరియు వారి బృందంకి ధన్యవాదాలు తెలియజేశారు.
కేవలం సినీ గీతాలే కాకుండా సమాజాన్ని చైతన్యపరిచే ఎన్నో గీతాల్ని, కవితల్ని, సంకలనాల్ని రచించిన వ్యక్తి. అంతేకాకుండా ఆయన సినిమాలో రాసిన మోటివేషనల్ సాంగ్స్ తో ఎంతో మంది స్ఫూర్తిని కూడా పొందారు. అలా ఆయన కళానికి రెండు వైపులా పదునే. అటువంటి సుద్దాల అశోక్ తేజ గారు శిల్పారామంలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం నిజంగా మనందరి అదృష్టం. అశోక్ అన్నకి శిల్పారామం ఉప్పల్ తరపున, మన ప్రేక్షకుల తరపున సాదర స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి మీ అందరు చప్పట్లతో అన్నని స్వాగతిద్దాం.
చాలా ఆనందించవలసిన విషయం. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా రాజమౌళి గారిని కోరుతున్నాను.
తెలంగాణ రోజు ఇక్కడ అన్నం తీసుకురావాలన్న నా కోరిక.
గతంలో లుంబిని పార్క్లో బోట్లో చేయడం జరిగింది. కానీ ఉప్పల్ ఏరియాలో శిల్పారామంలో చేయాలన్నా నా కోరిక. మీరు ఒక్క టైం ఇవ్వాలి. చాలా ఇవాళ బిజీ అన్న, నువ్వు ఎంత బిజీ ఉన్నా ఏదున్నా నా టైం ఇవ్వాలన్నా కానీ అడిగిన టైంకి ఇచ్చినందుకు అన్నకు మన Telangana tourism contract outsource employees, అదేవిధంగా శిల్పారామం ఉద్యోగుల తరపు నుంచి మీ అందరి తరపున అన్న టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా అన్నకు ఈరోజు ఎందుకంటే కవులు, కళాకారులు, రచయితలు అన్ని రకాలు ముందుండి ఎన్నో ఆర్టికల్ రాసి ఎన్నో పాటలు పాడి ఆర్ నారాయణమూర్తి గారిది తెలంగాణ మీద ఒక సినిమా తీసుకొచ్చిన రోజు అన్న ఆర్ నారాయణమూర్తి గారితో అన్నకు సన్మానం చేస్తున్నాం మీ అందరి మధ్యలో. ఆ తర్వాత అన్న మాట్లాడు.
రండి సార్.
విప్లవ సాహిత్యాన్ని ఉగ్గుపాలతో అవపోసన పట్టుకున్న వ్యక్తి సుద్దాల హనుమంతు గారి కొడుకుగా ఎక్కడ కూడా సామాజిక బాధ్యతను విస్మరించలేదు. సినీ ప్రయాణాన్ని ఎంచుకున్నప్పటికీ ఆయన వారసత్వాన్ని, సుద్దాల హనుమంత్ గారి వారసత్వాన్ని కళల్లోని ప్రతి సిరా చుక్కలో కంటిన్యూ చేస్తున్నారు అశోక్ అన్న. ఆయన సినీ రచయితగా ఎంతమంది అభిమానాన్ని పొందిరో సమాజాన్ని చైతన్యపరిచే పాటలతో కూడా అంతే మంది అభిమానాన్ని చూరగొన్నారు. అశోకన్న ప్రస్థానం, అశోకన్న పాటలకు ఎప్పటికీ అప్పటికీ ప్రత్యేకమైన స్థానం అట్లాగే ఉన్నది. తెలంగాణ కవులు రచయితల్లో సినిమా స్థాయిలో అంత గొప్ప పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించిన వ్యక్తుల్లో అశోకన్న ప్రథమ స్థానంలో ఉంటారు. అటువంటి అశోకన్న ఇవాళ మా ఉప్పల్ శిల్పారామానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రావడం, తెలంగాణ రచయితల కళాల పదునును ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి వాళ్ళ వేదిక మీద ఉండడం, ఆయనను సత్కరించుకోవడం నిజంగా మనందరి అదృష్టం, ఆనందం కూడా. మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అట్లాగే ఆయన పదునైన ఉత్ప్రేరకాలు లాంటి మాటల్ని కూడా మరి కాసేపట్లో మనం వినబోతున్నాం.
అందరికీ నమస్కారం. ఉప్పల్ శిల్పారామం తయారై చాలా కాలం అయింది, కానీ ఈరోజే నేను మొదటిసారి వస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తమ్ముడు రాజమౌళి, అలాగే పర్యాటక శాఖ పెద్దలు, సిబ్బంది, ఇక్కడి శిల్పారామం యొక్క పెద్దలు, సిబ్బంది, సోదర సోదరీమణులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మీ అందరి ముందు నిలబడి మాట్లాడేటువంటి ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. మేము ఏసీ రూమ్లలో, స్టూడియోలలో తలుపులు వేసుకొని అక్కడేదో పాటలు రాస్తూ గడుపుతుంటూ ఉంటాం. ఇలాంటి ఒక అద్భుతమైన సందర్భాల్లో మాత్రమే మీ యొక్క దర్శనం మాకు జరుగుతూ ఉంటుంది.
ప్రేక్షక దేవుళ్ళు అనే మాట ఉంది. రసజ్ఞులు గొప్పవాళ్ళు అంటే ఆ కవిత్వాన్ని విని నీ కవిత్వం చాలా బాగుందని మెచ్చుకునే వాళ్ళే నిజంగా గొప్పవాళ్ళు. జీవితంలో రాసిన పాటలకి, రాసినటువంటి పుస్తకాలకి ఎవరి పుస్తకాలు ఎవరి పాటలు ఎక్కువ మంది ఇష్టపడతారో, ఎక్కువ మంది ఆశీర్వదిస్తారో, అభినందిస్తారో ఆ కవి జన్మధన్యం. అలా ఒక అద్భుతమైన మీ మధ్యన ఏర్పాటు చేసి నాకు మీ అందరి ఆశీర్వాదాలు ఇచ్చేలా ఏర్పాటు చేసిన తమ్ముణ్ణి, ఇక్కడ ఉద్యోగస్తులని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పిల్లలందరూ మీ మీ కార్యక్రమాలు అయిపోయినాయా? ఉన్నాయి ఇంకా? ఓకే. ఇవాళ డ్యాన్స్ చేస్తున్న పిల్లలందరికీ, చిరంజీవులందరికీ నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. రేపు నేను ఇలా పైకి వస్తుంటే నా గురించి పరిచయం చేస్తూ ఎక్కడో లోపలున్న కృష్ణవేణి చెల్లె, ఆ గొంతు చూడగానే గుర్తుపట్టేశాను. కృష్ణవేణి చెల్లి నా గురించి బాగా చెప్పింది. ఇప్పుడు దాదాపు నా ప్రయాణం, సినిమా ప్రయాణం, సినిమా పాటకి 30 ఏళ్ళు అవుతుంది. ప్రజల పాటలు రాయడం అనే దానికి 40 ఏళ్ళు అవుతుంది. 1994లో నా సినీ జీవితం ప్రారంభమై ఇప్పటికీ కరెక్ట్గా 24లో 30 సంవత్సరాల వయస్సు నా యొక్క పాట. ఆ రోజులలో 95, 94లో ఉసేరాములమ్మల సినిమాలో నేను రాసిన పాటలతో మొట్టమొదటిసారి తెలుగు నాట నా యొక్క పేరు, నా యొక్క పాటల రచన తీరు ప్రజల్లోకి వెళ్ళింది. దర్శకరత్న దాసరి నారాయణరావు గారి యొక్క దయ వల్ల, ఆయన చలవే లేకపోతే నేను 30 సంవత్సరాల ఈ సుదీర్ఘమైన పాటల ప్రయాణంలో ఇప్పటికి నేను 3000 పాటలు, ఒక 2000 సినిమాలకు రాసున్నాను. ఈరోజు కూడా ఆయన ఇప్పుడు లేరు, భూమి మీద లేరు, ఆయన వెళ్ళిపోయారు. కానీ ఆ మహానుభావుడికి ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటున్నాను, దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి. సినిమాలోకి రాకన్నా ముందే నేను సమాజం కోసం, ప్రజల కోసం, అభ్యుదయం కోసం, ప్రగతి కోసం, యువతి యువకులకు ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపడం కోసం నేను 2000 పాటలు రాసిన తర్వాతనే నేను సినిమా రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది.
అలా నన్ను ఆశీర్వదిస్తున్న సినీ పరిశ్రమ, అలా నన్ను దీవెనలు అందజేస్తున్నటువంటి ప్రేక్షకులు, శ్రోతల వల్లనే మా యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది. రామ సక్కని తల్లి రాములమ్మో రాములమ్మో నువ్వు రాయోలే కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా. అప్పుడు 95లో వచ్చినటువంటి రాములమ్మ సినిమాలో పాట. నేను మొట్టమొదటిసారి రాములమ్మ సినిమాలో తెలంగాణ యాసలో రాస్తే ఇది ఎవరికి అర్థమవుతాయి, ఇవి సక్సెస్ అవుతాయా లేదనేటువంటి అనుమానం వ్యక్తం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒసే రాములమ్మ సినిమా దాదాపు 300 రోజులు ఆడినటువంటి సినిమా. తెలంగాణ యాస కూడా ఏ పాటనైనా ఏ పాటలోనైనా ఇముడ్చుకోగలదు, ఏ రసాన్నైనా ఏ భావాన్నైనా ఏ సన్నివేశాన్నైనా తనలో ఇముడ్చుకుని అద్భుతంగా పుష్పక విమానంలా తెలంగాణ యాస కూడా పనిచేస్తుందని నిరూపించినటువంటి సినిమా ఒసే రాములమ్మ సినిమా. ఆ తర్వాత ఈ ప్రయాణం తెలంగాణ భాష, యాస, తెలంగాణ నుడికారాలతో సాగిన నా ప్రయాణం మొన్న మొన్నటి త్రిబులార్లో కొమ్మ ఉయ్యాల కోన జంపాల అనే పాట దాకా కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో కొమురం భీముడో కొమురం భీముడో కొమురం భీముడో రగరగా సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో అన్నదాకా. ఇవాళ సినిమాల్లో ఒక రాజు, ఒకప్పటి రోజులలో కేవలం కమెడియన్స్, విలన్స్ మాత్రమే మాట్లాడే మన తెలంగాణ యాస ఇవాళ హీరోయిన్లు, హీరోలు కూడా మాట్లాడుతూ తెలంగాణ యాస అనేది సినిమాకి అధికార భాషలాగా తయారైనటువంటి రోజు. అలా రావడానికి, అలా కావడానికి నేను సైతం, నేను కూడా ఉడతా భక్తిలా నా పాటలతో ఈ పాట యొక్క ఉత్థానానికి, శిఖర ప్రయాణానికి నేను కూడా కొంత నా యొక్క పాటల్ని, నా యొక్క మాటల్ని, నా యొక్క సాహిత్యాన్ని జోడించానని తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా నేను చాలా ఆనందంగా, గర్వంగా కూడా చెప్పుకుంటా ఉన్నా. యాస ఏ యాస అయినా కూడా ఆహ్వానించదగిందే.
వచ్చాడు అంటాము గుంటూరులో, వచ్చిండు అంటాం నల్లగొండలో, అచ్చిండ్లు అంటారు వరంగల్లో, వచ్చినాడు రాయలసీమలో అంటారు, వచ్చినాడు ఉత్తరాంధ్రకు పోతే వచ్చేసినాడు అంటారు. వచ్చాడన్నా, వచ్చిండన్నా, వచ్చినాడు అన్నా, వచ్చేసినాడు అన్నా అర్థం ఒకటే. ఎన్ని మాటలు మాట్లాడినా హృదయం నుంచి హృదయానికి ఒక వంతెనలాగా తీసుకుపోయేటువంటి ఒక అద్భుతమైన భావ స్రవంతి పేరే భాష, సంభాషణ. మన తెలుగు భాష గొప్ప భాష. మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని దాదాపు 60 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటం, యుద్ధం, 69లోనే 350 మంది బిడ్డలు చనిపోయినటువంటి ఒక ఘట్టాన్ని చూసిన తర్వాత మళ్ళీ 1994లో భువనగిరిలో జరిగినటువంటి తెలంగాణ అస్తిత్వ పోరాట సభతో మళ్ళీ ఊపందుకుని ఆ తర్వాత 2000 లోపల ఒక వేగాన్ని తీసుకుని ఆ వేగంతో దాదాపు 1500 మంది బిడ్డలు, 1500 బిడ్డలు త్యాగాలు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో ఒక trs కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఎవరైనా తెలంగాణలో ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సబ్బండ జాతి సకల జనులు సమరానికి సమాయత్తమైతేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆయా పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అది చంద్రశేఖరరావు గారు కావచ్చు, లేదా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆనాటి నాయకులు కావచ్చు, బీజేపీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ నాయకులు కావచ్చు, అనేక మంది ఒకే తాటిగా ఒకే పిడికిల్లాగా బిగించడం వల్లనే అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి పీఠం కదిలి వాళ్ళు తెలంగాణ తల్లికి మెడలో దండ వేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తున్నాం, తెలంగాణ రాష్ట్రం ఇచ్చేస్తున్నాం అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సుదినం, సువర్ణ దినం, శుభదినం, పండుగ దినం ఈరోజు. ఈరోజు అనేక మంది త్యాగాలు చేసిన వాళ్ళు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు, లాఠీ చార్జీలు తిని రక్తాలు నెత్తురోడ్చి రోడ్డు మీద ఈడ్చుకోబడ్డ వాళ్ళు, వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈరోజు గొప్ప కవి అందెశ్రీ రాసినటువంటి పాట జయ హే అన్న పాట, ఆ పాటను ఇవాళ రాష్ట్ర అధికార గీతంగా, అధికార ప్రార్థనా గీతంగా, రాష్ట్ర గీతంగా ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి నేను ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే, అనేకమైన అభిప్రాయ భేదాలున్నా సరే, ఇవాళ ఒక తెలంగాణ గీతం అందెశ్రీ అని వరంగల్లు రేవర్తిలో పుట్టిన ఒక బిడ్డ, అతను రాసిన, అతనేమి గొప్ప చదువరి కాదు, డిగ్రీ ఏమి లేవు, కేవలం తన యొక్క పూర్వజన్మ సంస్కారంతో ఒక అద్భుతమైన గీతాన్ని ఆ ఉద్యమ కాలం లోపల ఉర్రూతలూగించినటువంటి కవి అందెశ్రీ. ఆయన రాసిన జయ జయ హే అనేటువంటి ఈ పాటని ఈరోజు ప్రజలందరికీ, జాతికి, తెలుగు జాతికి, తెలంగాణ తల్లికి అంకితం చేసినటువంటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి, ప్రభుత్వ నాయకుడు revanthreddy గారికి, మిగతా మంత్రిమండలికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఓకే, సో మరొకసారి వీళ్ళందరికీ thanks చెప్తూ, కన్నప్ప అనే సినిమా వస్తుంది. ఆ కన్నప్పలో శంకరుడు గురించి, శివుడి గురించి, కన్నప్ప భక్తి గీతాలు అవి కూడా నేను ఈ మధ్యనే రాయడం, బహుశా తొందరలో మీరు అవి ఆ పాటలను కూడా వింటారు. ఇప్పుడు కమల్ హాసన్ సినిమా భారతీయుడు 2, ఆ 2లో కూడా నేను రాసిన మొట్టమొదటి గీతం శౌరా అగణిత సేనా సమగంభీరా అనేటువంటి పాట ఆల్రెడీ విడుదలైంది. ఇప్పుడు నడుస్తున్న పాట అది, ఇంకా సినిమా విడుదల కాలేదు. ఇలా నాకు నేను ఏవైతే రాయగలనో బాగా అలాంటి పాటలే నాకు వస్తున్నాయి. ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఎదురేది రాని, ఏమైనా కాని, ఆగిపోవద్దు, ఓడిపోవద్దు, నిద్ర మీకొద్దు, నింగి మిహద్దు. ఇలాంటి పాటలు, మంచి పాటలు, నా మనసుకు నచ్చిన పాటలే నాకు సినిమా పెద్దలు నాకు ఇచ్చారు. అలాంటి పాటలు నేనున్నంతకాలం పోతూ పోతూ పాట రాస్తాను, పాట రాసుకుంటూ రాసుకుంటే పోవాలని ఉంది. 30 సంవత్సరాల ఈ పాట జీవితంలో నా కన్ను మూసేంత వరకు నా పెన్ను మూత పడకుండా సాగితే ఆ భగవంతుడికి, తెలుగు ప్రజలకి, తెలంగాణ బిడ్డలందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా అన్న ఇంత ఈరోజు ఇంత బిజున్నా ఈ టైం ఇచ్చి, నేను వర్షం పడతా అంటే బాగా బాధపడ్డా, అది అన్న వస్తాను వర్షం, కానీ ఆ వానదేవుడు సుధా మీ అందరి కోసం అన్న కోసం ఆగిండు, ఇంత అవకాశం ఇచ్చిండు. అన్న ఏంటంటే సమాజం మార్పు కోసం అన్న ఒక మాట నుండి ఐటెం అయితే, ఎందుకంటే చిన్నప్పటి సంది కష్టం నుంచి, పోరాటం నుంచి, ఉద్యమంలో నుంచి వచ్చిన విద్యార్థి దశ నుంచి ఉద్యమ బాటలో ఉండి చుట్టుపక్కల ఉండే వాళ్ళ బాధల గురించి తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఈ మన సమాజం మన గురించి త్రిపులాలో పాడిన పాట కానీ ఎల్ల కానీ ఏ పాట అయినా ప్రజల మార్పు కోసం తీసే పాట. ఈరోజు కవులు ఇలాంటి కవులు రావడం మన అదృష్టం, అదొక సంపద మనకు. ఎందుకంటే డబ్బు కోసం వేరు, ప్రజల మార్పు కోసం వచ్చే కవులే గొప్పవాళ్ళు, సమాజం కోసం ఉండేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఒక శ్రీశ్రీ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఆ నడకలో వచ్చే వాళ్ళే. ఈరోజు నేను సుద్దాల అశోక్ అన్నకు ఆ కోవల్నే వేస్తాడు, ఆ భావాలనే వేస్తాడనే ఆలోచనతో కోరుకుంటూ ఇంకా ఎదగాలని మాకు ఈ అవకాశం ఇచ్చిన సుద్దాల అశోక్ అన్నకు చేతులెత్తి మొక్కుతున్నాం మీ అందరి తరఫున. ఎక్కడున్నా వచ్చి రావడం తమ్మి నేను వస్తానందుకు ఈరోజు సీఎం కార్యక్రమంలో ఉన్నా సుధా మనకి ఈ టైం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదం. ఈ స్టేజ్ మీద మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, Telangana tourism contract outsource employees నుంచి మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా, 23 సంవత్సరాలు చేస్తున్నా, ఎక్కడున్నా మా కోసం మద్దతుగా వచ్చి ప్రభుత్వాన్ని అడిగి సాధ్యమైనంత వరకు చేసే పద్ధతిలో చేస్తారు. Telangana tourism contract outsource employees state general secretary Sabrajamul నా పేరు. అన్న అలాంటి వాళ్ళందరూ సపోర్ట్ వల్లనే ఈరోజు మేము ఇక్కడ ఉన్నాం. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ తెలంగాణ శుభాకాంక్షలతో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. పిల్లల ఒక రెండు ప్రదర్శనలు మీరు తిలకించి మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదించాలి. వెంటనే.